తెలుగు సినీ పరిశ్రమలో మహిళా అభిమానులను సంపాదించుకున్న హీరో Jagapathi Babu అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. అప్పట్లో అక్కినేని నాగేశ్వరరావు, శోభన్ బాబులకు మాత్రమే మహిళా అభిమానులు ఉండేవారు. ఆ తర్వాత మహిళా అభిమానుల్లో అంతటి క్రేజ్ సంపాదించుకుంది Jagapathi Babu ఒక్కడే. ఇక సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన Jagapathi Babu లెజెండ్ సినిమాలో విలన్ గా నటించి అందరినీ మెప్పించాడు. ఇక అక్కడి నుంచి తండ్రి పాత్రలు, మోడర్న్ విలన్ పాత్రలు చేసుకుంటూ ముందుకు దూసుకుపోతున్నాడు. ఇక Jagapathi Babu తన జీవితంలో ఎంతో స్టార్డమ్ ని సొంతం చేసుకున్నాడు. ఇక అదే సమయంలో తీవ్రమైన నిరాదరణ ఎదుర్కొన్నాడు. ఇక ఇండస్ట్రీలో ఎవరు హీరోగా ఛాన్స్ ఇవ్వని రోజుల్లో కూడా చాలా నిబ్బరంగా ఉన్నాడు Jagapathi Babu. ఇంత నిబ్బరంగా ఉండటానికి అతని కుటుంబమే కారణమని చెప్పాలి. ముఖ్యంగా Jagapathi Babu భార్య లక్ష్మి ఆయనకు అడుగడుగునా ధైర్యం చెప్తూ ఉండేది. హీరోగా మంచి పొజిషన్లో ఉన్నప్పుడు Jagapathi Babu మీద కొన్ని అఫైర్స్ ఇబ్బంది పెట్టాయి. ఇక ఆ సమయంలో కూడా లక్ష్మి కృంగిపోకుండా నిబ్బరంగా ఉంది. అలా అని తన భర్తను కూడా ఏమీ అనలేదు. ఇక మీరు ఎలా తిరిగినా ఇంటి దగ్గర భార్య ఉందని మర్చిపోవద్దని చెప్పిందట. ఇక Jagapathi Babu తన భార్య లక్ష్మి అన్న మాటని తలుచుకొని Jagapathi Babu ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక అసలు Jagapathi Babu లక్ష్మికి పెళ్లి ఎలా జరిగిందో తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. Jagapathi Babu వంటి యాంగ్రీ యంగ్ మ్యాన్ ని లక్ష్మి ప్రేమలో పడేయటం ఓ వండర్ అని చెప్పాలి. ఇక Jagapathi Babu డిగ్రీ అయ్యాక వైజాగ్లో ఉన్న తమ ఫర్నిచర్ ఫ్యాక్టరీని చూసుకోవడానికి వెళ్ళాడట. ఇక అక్కడే లక్ష్మితో పరిచయం ఏర్పడి కొన్ని రోజుల్లోనే ప్రేమగా మారిందట. ఇక లక్ష్మి Jagapathi బాబుకి బంధువు అవుతుంది. అయినా లక్ష్మి ఇంట్లో Jagapathi Babu మీద మంచి అభిప్రాయం లేకపోవడంతో వీరి పెళ్లికి నిరాకరించారట. ఇక ప్రతిరోజు వీరి పెళ్లి గురించి ఇద్దరి ఇళ్లలో చర్చ జరుగుతూనే ఉండేదట. ఇక ఒకరోజు Jagapathi Babu ఫ్యాక్టరీ పిట్టగోడపై పడుకొని పాటలు వింటూ ఉండగా పడిపోయాడట. ఇక దెబ్బలు బాగా తగలడంతో ఆసుపత్రిలో జాయిన్ చేశారట. ఇక ఆ సంఘటనను Jagapathi Babu తండ్రి మరోలా అర్థం చేసుకున్నారు. పెళ్లికి ఒప్పుకోలేదనే కారణంతో Jagapathi Babu ఆత్మహత్య ప్రయత్నం చేశాడని భావించి అప్పటికప్పుడే పెళ్లికి ముహూర్తాలు పెట్టించి పెళ్లి జరిపించారట. ఇక వీరికి మేఘన, లేఖ అనే ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. ఇక Jagapathi Babu నటించిన చిత్రాలలో మీకే సినిమా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.